జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో బుధవారం గణేష్ నవరాత్రి పురస్కరించుకుని గోపాఖ్యానం ప్రవచనం కొనసాగింది ఈ సందర్భంగా జీవిత విశేషాలను వివరించారు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడు చూసినట్లయితే పడతాయని అలాంటి వారు శమంత గోపాఖ్యానం చంద్రశేఖర శిమ అన్నారు ప్రతి ఏటా బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శమంత గోపాఖ్యానం నిర్వహించబడుతుందని విఘ్నేశ్వరానికి ఇరవై ఒక్క మార్లు వేద బ్రాహ్మణ అభిషేకం నిర్వహించబడుతుందని తెలిపారు ప్రవచనం అనంతరం బ్రాహ్మణ సంఘ సభాపతి తిగుళ్ల సూర్యనారాయణ శర్మ స్వామివారి శేష వస్త్రు ప్రసాదము చంద్రశేఖర్ శర్మకు అందజేశారు ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు చాకుంట వేణుమధవరావు బాధ్యులు శశిల రాజేంద్ర శర్మ మేడిపల్లి శ్రీనివాస్ శర్మ కొత్తపల్లి సత్యనారాయణ శర్మ శ్రీధర గణపతి శర్మ రుద్రాంగి నరేందర్ శర్మ రాఘవేంద్ర శర్మ తిగుళ్ల పణిరాజ్ శర్మ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం చేస్తారు వైదిక క్రతవను పాలి వెంకటేశ్వర శర్మ నిర్వహించారు

బానుని యొక్క శిరస్సును తీసువేయడం ఇదంతా మనకు తెలిసినటువంటి కథనే కానీ మరి ఆ యొక్క పరమేశ్వరునికి ఈ బాలుడు తన కుమారుడు జగన్మాత సృష్టించినటువంటి కొడుకు అని తెలియదా కానీ దుష్ట శిక్షణమై శిష్ట రక్షణకై మరొక అవతారం రావాల్సి ఉంది కాబట్టి ఆ వినాయక స్వామి ద్వారా ఒక రాక్షస సంహారం చేయవలసింది కాబట్టి అది తెలిసినా కూడా అతని యొక్క శిరస్సు తీసివేస్తాడు తీసివేయగానే అప్పుడు జగన్మాత వచ్చేసి ఆమె కూడా చాలా కోపంతో ఈ సృష్టినంతా కూడా అన్న కల్లోలం చేయడానికి శాపం పెట్టడానికి సంసిద్ధంగా ఉంటుంది అప్పుడు వెంటనే అందరు కోరుతారు కోరిన తర్వాత జగన్మాత పరమేశ్వరుడు ఒకటే అడుగుతుంది నేను ప్రాణం పోసి పెంచినటువంటి ఈ యొక్క బాలకుణ్ణి మీరు ఏదో విధంగా పూజకు అర్హులుగా చేయాలి అనగానే తన యొక్క ప్రమతి గణాలను పంపించి ఉత్తర భాగం వైపు శిరస్సు ఏది ఉంటే దాన్ని తీసుకువచ్చి పెట్టండి అని కోరడం కోరిన తర్వాత ఆ ఉత్తర దిశ ఎందు ఒక గజవదనం లభించడం దాన్ని తీసుకువచ్చి ఆ గణపతికి పెట్టడం అప్పటి నుంచి అతడు గజవదనుడు గణాధిపతి అని చెప్పేసి అనేకమైనటువంటి పేర్లతో పిలవడం ఇది మనకు తెలిసినటువంటి కథ కానీ పిల్లవాడి నేను కూడా మరి ఏదో రూపంలో పొందానని చెప్పేసి ఆమె యొక్క కోరిక ఆ కోరిక ప్రకారంగా గజముఖ వదనంతో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు ఉన్నాడని చెప్పేసి ఒక కథ చెప్తాను కాబట్టి మరి అటువంటి విఘ్నేశ్వరుని యొక్క నవరాత్రి ఉత్సవాలు ఈరోజే మనం ప్రారంభం చేసుకున్నాం ఏకవింశతి పత్రాలతో చక్కగా రక్త రక్త విత్తాంగం రక్తపుష్పూజితం భత్యాన కంపితం దేవం జగత్కారణ మజ్జితం ఆవిర్భూతంచ సృష్టివుతో ప్రకృతే పురుషాత్పర అంటూ నమి పూజ చేయాలి ఇది ఒకటి తర్వాత పరమాత్మ మనషికి ఇచ్చినటువంటి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఇవన్నీ కలిస్తే కూడా ఇంకా కొన్ని తీసుకొని వాటికి కూడా ఇరవై సంఖ్య పెట్టడం జరిగింది అందుకే ఆ గణపతికి చెప్పే మంత్రం కూడా మనకు తెలుసు భద్రం కరణేమి దేవా దేవాహ భద్రం మాక్ష నక్షత్రాహ అని చెప్తూ ఉంటారు అంటే భగవంతుని మనం ఒకటే కోరుకోవాలి ఉదయం లేచినప్పటి నుండి వాళ్ళ ఇంటి విషయాలు వీళ్ళ ఇంటి విషయాలు వినడం కాదు మనకు అవసరం ఉన్నటువంటి భగవంతుడు ఒకటే కోరుకోవాలి ఉదయం లేసినప్పటి మంచి దృశ్యాలు చూడాలి ఇంతమందారం ఎర్ర మందారం ఇవి రెండు స్వామికి ఇష్టం అంట తర్వాత చూడండి మన కోసము మనము నూట ఎనిమిది భోగాలు పెడుతున్నాం భగవంతునికి కానీ ఆయన ఎన్నడూ కూడా కోరుకోలేదు ఆయన ఏం కోరుకున్నాడు కేవలము ఈ కాలంలో దొరుకుతున్నటువంటి పచ్చితో ఉన్నటువంటి వెలగకాయ మొక్కజొన్న కనుకలు దోసకాయలు వీటిని మాత్రమే కోరుకున్నాడు కానీ మనం ఏం చేస్తున్నాం నూఠాయిది భోగాలని చెప్పేసి భగవంతుని పేరు మన నోరు అది మనం చేస్తున్నటువంటిది కాబట్టి ఆ పరమాత్మకు ఏను ఏదైతే ఉందో దానికి ఏ అయితే ఇష్టమో అదే ముఖాన్ని ధరించాడు కాబట్టి ఆ స్వామికి వాటిని ముఖ్యంగా నారీకేయడం చెరకు అరటి పండ్లు వెలుగక